ఉపాధ్యాయులకు రావాల్సిన పెండింగ్ బకాయిలను ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని, పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని, సమస్యల పరిష్కారానికి ఏపీటీఎఫ్ ఆధ్వర్యంలో దశల వారీ నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని గూడూరు ఏపీటీఎఫ్ సంఘ నాయకులు మోహన్ దాస్ వెల్లడించారు. గూడూరు పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయం వద్ద ఏపీటీఎఫ్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. తమ సమస్యలు పరిష్కరించాలని నినాదాలు చేశారు. నాయకులు మోహన్ దాస్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు 2 సంవత్సరాలు కావస్తున్న ఉపాధ్యాయ సమస్యలు పరిష్కారానికి ఎటువంటి చర్యలు తీసుకోలేదని, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 4 డిఏలు పెండింగ్లో ఉన్నాయని, కొత్త పీఆర్సీ కమిషన్ వేయలేదని అన్నారు. సమస్యల పరిష్కారానికి ఎంపీటీఎఫ్ ఆధ్వర్యంలో అనేక నిరసన కార్యక్రమాలు చేపట్టబోతున్నామని, ఇప్పటికైనా ప్రభుత్వం సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సుబ్రహ్మణ్యం, రామసుబ్బయ్య, భాష తదితరులు పాల్గొన్నారు.
పిఆర్సీ కమిషన్ వెంటనే రద్దు చేయాలి. సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలి. సిపిఎస్ విధానాన్ని 2003 డిఎస్సి వారి పాత పెన్షన్ వెంటనే అమలు చేయాలి. 2003 డిఎస్సి వారి పాత పెన్షన్ వెంటనే పిఆర్సీ కమిటీని వెంటనే ప్రకటించాలి. పిఆర్సీ కమిటీని వెంటనే. ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ ఏపీటీఎఫ్ జిందాబాద్. రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 2 సంవత్సరాలుగా వస్తుంది. ఈ 2 సంవత్సరాల కాలంలో ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులను ఏమాత్రం పట్టించుకునేటువంటి పరిస్థితిలో ఈనాడు ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ తొలిసారిగా హరించుకుపోతున్నటువంటి మా హక్కులు, రోజురోజుకు పెరుగుతున్నటువంటి ఇబ్బందులు దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వంతో పలు దఫాలు విజ్ఞాపన పత్రాలు సమర్పించిన తర్వాత కూడా స్పందించినటువంటి పరిస్థితుల్లో దశలవారీ పోరాట కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ప్రభుత్వం అనేది ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికుల్ని పరిగణలోకి తీసుకోవాలి. అటువంటిదేమీ లేకుండా వీళ్ళను గాలికి వదిలేసి మిగిలినటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ పోతూ ఉంటున్నారు. కేవలం ఓట్లు ఆధారితమైనటువంటి కార్యక్రమానికి ముందుకు పోతుండడం వల్ల ఉద్యోగ ఉపాధ్యాయులు కార్మికులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. గడిచినటువంటి కాలంలో ఈ ప్రభుత్వం అదిలేగా అధికారంలోకి వచ్చిన తర్వాత 4 డిఎల్ని పెండింగ్లో పెట్టింది.
ఉన్నటువంటి పిఆర్సీ కమిషన్ రాజీనామా చేశారు కమిషనర్. ఆయన స్థానంలో కొత్త వారిని నియమించకుండా కాలయాపన చేస్తూ ఉంది. పిఆర్సీ 11వ పిఆర్సీ కమిషన్ కాలం అయిపోయింది. మళ్ళీ 2 సంవత్సరాలు పూర్తయింది. ఒక పిఆర్సీ కాలాన్ని పూర్తిగా కోల్పోయాం. మళ్ళీ కూడా మరో పిఆర్సీ కాలం కోల్పోయేటువంటి పరిస్థితి ఉంది. స్వేచ్ఛా విపణిలో ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి. ఈ ధరల పెరుగుదలకు అనుగుణంగా పెరగాల్సినటువంటి డిఎల్ను ప్రభుత్వం తొక్కిపట్టింది. దీనికి నిరసనగా మేము దశలవారీ పోరాట కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఒక నిరసన వారాన్ని, ఈ వారం మొత్తాన్ని కూడా ప్రభుత్వాన్ని కదిలించేందుకు, ప్రభుత్వంలో ఉండేటువంటి నిర్లిప్తతను తొలగించేందుకు, నిద్రావస్థ నుంచి మేల్కొల్పేందుకు ఈనాడు మేము ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈనాడు మండలంలో కార్యక్రమం తీసుకున్నాం. రేపటి రోజున రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో ప్రజాప్రతినిధులకి విజ్ఞాపన పత్రాలు ఇస్తాం. తర్వాత జిల్లా కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు, ధర్నాలు చేపడతాం. అప్పటికీ చెల్లించకపోతే రాష్ట్ర స్థాయిలో ప్రభుత్వంపై మరి మా యొక్క ఆందోళన కార్యక్రమాన్ని ఉధృత రూపంలోకి తీసుకోబోతామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం.